సముద్రంలోకి ఎంట్రీ ఉన్న సముద్రం మీరు ఎప్పుడైనా చూసారా? సముద్రం అంటే చాలా ఆహ్లాదకరమైన సముద్ర తీర ప్రాంతాలు అనేవి ఏపీ వ్యాప్తంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఉన్న ప్రస్తుతం అద్దరిపేట సమీపాన ఉన్న సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాం. ఈ విధంగా మనకి సముద్రానికి సంబంధించి ఎంట్రీ అంటే ఇది ఒక పురాతన బ్రిడ్జ్గా మనకు చెప్పుకోవచ్చు. నిజానికి ఈ ఎంట్రీ అనేది అద్భుతంగా ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. దాదాపు అటు ఇటు అంటే ఒక రకంగా ఇవి రక్షణ బ్రిడ్జికి సంబంధించిన రక్షణ గోడలుగా మనం చెప్పుకోవచ్చు, స్తంభాలుగా చెప్పుకోవచ్చు. కానీ చూడటానికి ఈ ప్రాంతంలో సినిమా షూట్లకే కాదు, ఫోటోలకే కాదు, ఒక అద్భుతంగా ఈ ప్రాంతం అయితే మాత్రం బ్రిడ్జ్ దాదాపు అంటే లోపలికి వెళ్ళాలంటే ఒక రకరకాల రిస్క్ అని చెప్పుకోవచ్చు. కానీ దాదాపు మనకి ఒడ్డును కూడా దాదాపు ఒక ఇలాంటి వరుసలు దాదాపు 8 నుంచి 10 వరకు కూడా ఉంటుంది ఈ తీర ప్రాంతంలో. నిజానికి ఇది ఒక అద్భుతమైన ఎంట్రీ బ్రిడ్జ్ గా తీర ప్రాంతంలో చెప్తూ ఉంటారు. అద్దరిపేట సమీపాన మనకి ఈ ఎంట్రీ బ్రిడ్జ్ అనేది కనిపిస్తుంది. ఫోటోస్ కానీ వీడియోస్ కానీ షూట్ చేసుకునేందుకు అద్భుతమైన పర్యాటక ప్రాంతంగా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. సరే, సాగర్ తీర అందాలన్నీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా Kakinada జిల్లాకు సంబంధించి Uppada సముద్ర తీర ప్రాంతం తర్వాత ఈ సాగర్ తీరం మాత్రమే పూర్తిగా ఆకట్టుకుంటుంది. దీనికి ప్రధాన కారణం ఈ బ్రిడ్జ్ అని చెప్పుకోవచ్చు, బ్రిడ్జ్ ఎంట్రీ అని కూడా చెప్పుకోవచ్చు. బ్రిడ్జ్ ఆ కాలం కట్టడాలు అంటే ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆ కాలపు కట్టడాలు కాబట్టి ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ బ్రిడ్జ్ పైకి వెళ్లేందుకైతే మాత్రం ప్రస్తుతం అధికార యంత్రాంగం అయితే మాత్రం నిలిపేశారు. ఎందుకంటే బ్రిడ్జ్ పూర్తిగా శిథిలమైంది. మరో పక్క బ్రిడ్జికి సంబంధించి ఏదైతే కొంతమంది యువకులు ఆత్మహత్య యత్నాలకు కానీ ఆత్మహత్యలకు కానీ ఒడిగడుతున్న పరిస్థితుల నేపథ్యంలో బ్రిడ్జ్ మీకు వెళ్ళలేని నిలిపేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. అదే బ్రిడ్జ్ కింద మాత్రం ఈ కెరటాలు మనల్ని పలకరిస్తూ ఉంటాయి. ఈ బ్రిడ్జ్ కిందలా ఎంతో సరదా సరదాగా నేచురల్ గా మనము ఎంజాయ్ చేసే విధంగా అయితే మాత్రం కెరటాలు మన ఒడ్డుకు వస్తుంటాయి. ఈ బ్రిడ్జ్ కింద ఒక అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. దీంతో పాటు సాగర్ తీరం చుట్టుపక్కల అనేక నేచురల్ గా కూర్చుంది. అంటే ఒక పక్క మత్స్యకారులు వేటను కొనసాగించే ప్రక్రియ కావచ్చు, ఇదంతా కూడా పూర్తిగా ఆహ్లాదకరంగా ఉంటాయి. పచ్చని మొక్కలు, మరోపక్క బీచ్, బీచ్ తో పాటు ఈ బ్రిడ్జ్, ఇలా ఒకటేంటి చాలా మంది అతిపెద్ద బీచ్ కావడంతో చాలా మంది ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సరే, టూరిస్టులు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. బీచ్ ఒడ్డున ఇసుక ప్రాంతంలో సరదా సరదాగా గడుపుతున్న పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ మనకి కనిపిస్తున్న పరిస్థితి నెలకొంది. అంటే ఒక రకంగా వీకెండ్ శనివారం ఆదివారం అంటే పర్వదినాలు వచ్చాయంటే మాత్రం ఎక్కువగా ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా పర్యాటకులతో కలకలాడుతూ కనిపిస్తుంది. బ్రిడ్జ్ అంతా కూడా అతి పురాతనమైన బ్రిడ్జ్ గా కూడా మనం చెప్పుకోవచ్చు. జిల్లాలోనే ఇది the best bridge. అంటే ఒక ఏపీకి సంబంధించి సముద్ర తీర ప్రాంతాలు అనేవి ఎక్కువగా గోదావరి జిల్లాలో, మళ్ళీ విశాఖ జిల్లాలో మాత్రమే కలిగి ఉంటాయి. Uppada సముద్ర తీర ప్రాంతం విశాఖ బీచ్ కి ఎంత ప్రాధాన్యత ఉందో అద్దరిపేట బీచ్ కూడా అంతే ప్రాధాన్యత ఉందని చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం ఈ ఎంట్రీ బ్రిడ్జ్ అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎంట్రీ బ్రిడ్జ్ తో పాటు ఈ ప్రాంతం అంతా కూడా మనసును పూర్తిగా కట్టిపడేస్తుందని చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఉన్న పర్యాటక ప్రాంతం అంతా కూడా కట్టుబడేస్తుంది. కాబట్టి చాలా మంది ఇక్కడికి వచ్చి సరదా సరదాగా గడుపుతుంటారు. అలా అని ఎట్టి పరిస్థితుల్లో సముద్రంలోకి వెళ్ళడం ప్రమాదం అని కూడా మనం చెప్పుకోవచ్చు. సార్ చూసే ప్రయత్నం చేద్దాం. దాదాపు ఈ కట్టడాలన్నీ కూడా పురాతన తెగిపోయిన పరిస్థితులు కూడా నెలకొంది. ఒక బ్రిడ్జ్ ఒక బ్రిడ్జ్ కూడా పూర్తిగా తెగిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. కాబట్టి అధికార యంత్రాంగం అయితే మాత్రం ఈ బ్రిడ్జ్ను నిలిపివేస్తారు. అంటే పైకి వెళ్తే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి అన్న పరిస్థితులు అయితే మాత్రం నిలిపేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏది ఏమైనా ఈ ప్రాంతం అయితే మాత్రం వ్యూయర్స్ అందరికీ చెబుతాను, the best spot చూడటానికి. అలాగే జాగ్రత్త కూడా చాలా అవసరం అని చెప్పుకోవాలి. పూర్తి జాగ్రత్తలు పాటించాలి తీర ప్రాంతంలో ఉండేటప్పుడు మాత్రం అని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఇలా ప్రతినిత్యం కూడా ఈ కెరటాలు ఏదైతే ఉన్నాయో మనల్ని పలకరిస్తూ ఉంటాయి. చాలా న్యాచురల్ గా సరదా సరదాగా ఈ ప్రాంతంలో అయితే మాత్రం ఇవి ఆకట్టుకుంటున్న పరిస్థితి మాత్రం నాకు కనిపిస్తుంది. చూడొచ్చు, ఒడ్డుకొస్తున్న కెరటాలను మనల్ని పలకరిస్తున్నాయి. ఈ ఒడ్డు వరకు ఒక రకంగా సేఫ్టీ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఇంతకు మించి మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసినా పర్యాటకులు కానీ వీళ్ళంతా కూడా ఒక రకంగా రిస్క్ అని చెప్పుకోవచ్చు. దాదాపు ఈ బ్రిడ్జ్ దాదాపు 20 వరుసల వరకు కూడా సేఫ్ అనే చెప్పుకోవాలి. ఆ తర్వాత అంతకు మించి లోపలికి వెళ్ళామంటే మాత్రం కొద్దిగా కాస్త రిస్క్. కాబట్టి ఇక్కడ ఉండే ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సరదా సరదాగా గడిపే విషయంగా కూడా చెప్పుకోవచ్చు. మనం ఈ బ్రిడ్జ్ ప్రాంతానికి రావాలంటే Kakinada జిల్లాకు సంబంధించి తొండంగి ఈ అద్దరిపేట సముద్ర తీరం ఏదైతే ఉందో ఈ సమీపాన మనకి దాదాపు 3 కిలోమీటర్లు ప్రయాణం చేసామంటే ఈ అద్భుతమైన బ్రిడ్జ్ ఉంటుంది. తీర ప్రాంతం అంటే చాలా ఉంటుంది, కానీ బ్రిడ్జ్ తో కూడిన తీర ప్రాంతం అయితే మాత్రం ఇదే the best అని చెప్పుకోవచ్చు. ఒకసారి బ్రిడ్జ్ రివర్స్ ఎలా ఉందో చూద్దాం. అంటే అటువైపు దాదాపుగా ఈ తీర ప్రాంతంలో పూర్వపు కట్టడాలు కాబట్టి ఈ కట్టడాలన్నీ కూడా ఇప్పటికీ కూడా చెక్కు చెదరని విధంగా అయితే మాత్రం మనకి కనిపిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఇక్కడ కాసేపు కుటుంబాలతో సరదా సరదాగా కూర్చుని టిఫిన్స్, స్నాక్స్ ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. ఏదేమైనా గోదావరి జిల్లాలో అద్భుతమైన బ్రిడ్జ్ అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అలా అని రిస్క్ కూడా ఉంటుంది. ఎట్టు పరిస్థితుల్లో సముద్రం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయకూడదు. కుర్రకారులు కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ బ్రిడ్జ్ ఎక్కి లోపలికి వెళ్ళే ప్రయత్నాలు చేస్తారని అడ్డుగోడ కూడా ప్రభుత్వం అయితే మాత్రం ఇక్కడ నిర్మించిన పరిస్థితి మాత్రం నెలకొంది. The best సముద్ర తీరం అయితే ఈ రోజు లోకల్ 18 వీక్షకులందరూ కూడా చూపించే ప్రయత్నం అయితే చేసాం. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి.